Team India star cricketer Hardik Pandya మరోసారి వార్తల్లో నిలిచారు. ఆయన ప్రముఖ మోడల్ మహికా శర్మతో ప్రేమలో ఉన్నారనే వార్తలు గత కొంతకాలంగా హల్చల్ చేస్తున్నాయి.
Taste Daily. Taste the Daily.
నతాషాతో divorce తర్వాత మోడల్ మహికా శర్మతో ఆయన లవ్లో ఉన్నారేమో అన్న రూమర్స్ వినిపిస్తున్నాయి. మహికా లేటెస్ట్గా దిగిన ఒక ఫోటోలో హార్దిక్ పాండ్యా ఉన్నారంటూ నెటిజన్లు బాగా ఆ ఫోటోని వైరల్ చేస్తున్నారు. దాంతో ఆమె ఎవరా అంటూ నెటిజన్లంతా తెగ సెర్చ్ చేస్తున్నారు. మహికా శర్మ ఒక ప్రముఖ మోడల్ మరియు హీరోయిన్. ఫ్యాషన్, ఎంటర్టైన్మెంట్ రంగంలో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటుంది. ఇండిపెండెంట్ మూవీస్, మ్యూజిక్ ఆల్బమ్స్లోనూ నటించారు. ఫేమస్ ఇండియన్ డిజైనర్ల కోసం ర్యాంప్ వాక్ కూడా చేశారు. అంతేకాకుండా 2024లో ఇండియన్ ఫ్యాషన్ అవార్డ్స్లో మోడల్ ఆఫ్ the year అవార్డుని కూడా అందుకున్నారు.
Taste Daily. Taste the Daily.
అయితే ఈ రూమర్స్పై అటు హార్దిక్ పాండ్యా కానీ ఇటు మహికా కానీ ఎవ్వరూ రియాక్ట్ కాకపోయినప్పటికీ కూడా వీరిద్దరి మధ్య స్నేహానికి మించి ఏదో ఉందంటూ నెటిజన్లు చర్చించుకుంటున్నారు. దీంతో ప్రస్తుతం ఇది హాట్ టాపిక్గా మారింది.